బుల్లితెర నటి శోభా శెట్టి ఈ పేరుకు పెద్దగా పరిచయం అక్కర్లేదు. శోభా శెట్టి అని అనడం కన్నా మోనిత అంటే జనాలు బాగా ఇష్టపడతారు. కార్తీక దీపం అనే సీరియల్లో మోనిత అనే పాత్ర చేసి ఎంతో అభిమానాన్ని సంపాదించుకున్నారు శోభ. ఆ ఫేమ్తోనే బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా అడుగుపెట్టి టాప్ సెవెన్లో కూడా నిలిచారు. ఇక శోభ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే తన కో యాక్టర్ అయిన యశ్వంత్తో టూ ఇయర్స్గా సీక్రెట్గా లవ్లో ఉండి తన ప్రేమని బిగ్ బాస్ స్టేజ్పై తెలియజేశారు. అప్పటి నుంచి ఈ జంట కలిసే కనిపిస్తూ ఉంటారు. రీసెంట్గానే ఈ జంట ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. ఆమె ఎంగేజ్మెంట్ ఫొటోస్ అయితే మాత్రం బయటకు రాలేదు, కానీ తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆ వార్తను తెలియజేశారు. ఇక తాజాగా శోభా శెట్టి తనకి కాబోయే భర్తతో కలిసి కొత్త ఇంటి గృహప్రవేశం చేసుకున్నారు. ఆ గృహప్రవేశానికి సంబంధించిన మూమెంట్స్ని తన తోటి బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఆ మూమెంట్ చూసిన వారంతా ఈ జంటకు తమ బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. ఆ మూమెంట్స్ మీరు చూసేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.